సంగారెడ్డి జిల్లా చౌట్కూర్లో BRS అభ్యర్థి మహమ్మద్ జాఫర్ నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కలాలి శేఖర్ గౌడ్, పేటరాజు తదితరులు పాల్గొన్నారు.
గౌడ్. నేను ఇంతకుముందు BRS పార్టీలోనే ఉండి మళ్ళీ బీజేపీ పార్టీలోకి వెళ్ళి బీజేపీలో మండల అధ్యక్షునిగా చేసి మళ్ళీ ఈ ఏదైతే ఈ టీఆర్ఎస్ పథకాలను చూసి నేను మళ్ళీ BRS రావడం BRS పార్టీలోకి రావడం జరిగింది. ఈ సర్పంచ్ ఎన్నిక ఎన్నికల్లో ఈ BRS పార్టీ తరఫున మన జాఫర్ అన్న జాఫర్ అన్నను మన BRS తరఫున క్రాంతి అన్న, భిక్షపతి, ఉదయ్ ఉదయ్ కుమార్, బాబు వాళ్ళ తనయుడు ఉదయ్ కుమార్ వీళ్ళ వీళ్ళందరి ఆశీస్సులతోటి అన్నను బడిలో దింపడం జరుగుతుంది. ఈ ఈ అన్న యొక్క ప్రత్యేకత ఏంటంటే కారోబార్గా తన తన జీవితం మొత్తం కారోబార్గానే చేశాడు ఇప్పటి వరకు ఎండింగ్. ఈరోజు ఊరు భవిష్యత్తు కోసం ఊర్లో పెద్ద పెద్ద ఈ తోడేళ్ళు ఎక్కువవుతున్నాయని చెప్పి ఊరు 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 కోసం ఊరు భవిష్యత్తు కోసం తన కారోబార్ పదవికి రాజీనామా చేసి ఈరోజు బీజేపీ మన ఈరోజు BRS పార్టీ అభ్యర్థిగా నామేయడం జరగడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున్న ఈ చౌటకూరు గ్రామ పంచాయతీ పరిస్థితి ఎలా ఉందంటే ఈ పెద్ద పెద్ద తోడేళ్ళన్నీ ఎలక్షన్ టైంలో వచ్చి ఊర్లో చిన్న చిన్న లీడర్లను పైకి రానికుండా తొక్కుకుంటా తొక్కుకుంటా ఎలక్షన్ టైంలోనే కనబడతారు, మళ్ళీ ఎలక్షన్ టైం తర్వాత కనబడరు. అలాంటి అన్ని ఒక ఆరేడు సర్పంచులను చూసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఈరోజు ఊరు భవిష్యత్తు కోసం రాజీనామా చేసి తన పదవికి రాజీనామా చేసి తన హెల్త్ బాగాలేకున్నా కానీ ఊరికి నేను నాకంటే ఇన్ని రోజులు సేవ చేసిన వెయ్యి రూపాయల నుంచి ఈరోజు పన్నెండు వేల జీతం, ఈ జీతం వరకు ఇన్ని రోజులు నా ఊరు కోసం కష్టపడ్డా, నా ఊరు ప్రతి ఒక్క ప్రతి ఒక్క వార్డు వార్డు సమస్యలు కానీ ఏ సమస్యలు కానీ పదవి లేకున్నా కానీ నేను చేసిన. కానీ ఒకసారి సర్పంచ్ అయ్యి నా నా కోరిక నా ప్రజలకు సేవ చేయాలని ఆయన ఉద్దేశంతో, ఆయన చేశాడనే ఉద్దేశంతో BRS పార్టీ ఇతన్ని మంచి క్యాండిడేట్గా గుర్తించి నామినేషన్కి పంపించింది. క్రాంతాన్ని ఆధ్వర్యంలోను, భిక్షపతి ఆధ్వర్యంలోను, బాబు మోహన్ గారి తనయుడు ఉదయ్ సార్ ఆధ్వర్యంలోను ఈ నామినేషన్ వేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు నేను BRS పార్టీ తరఫున, నా పేరు జాఫర్, గ్రామ పంచాయతీ కారోబార్గా పనిచేస్తుంటే ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ఏండ్ల ఈరోజు నేను సర్పంచ్గా నిలబడుతున్నా. అన్ని వర్గాల హెల్ప్తోనే ఈ నామినేషన్ చేసిన నేను. క్రాంతి కిరణ్ కానీ, భిక్షపతి కానీ, హరీష్ రావు కానీ వాళ్ళ సహకారంతో కూడా నిలబడడం జరిగింది. దీంట్లో ఎలాంటి సందేహం BRS పార్టీ కోసం పూర్తిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఇక కారోబార్ ఎందుకు విడిచిపెట్టినా అంటే, ఏమవుతుందంటే కారోబార్ ఉండడం వల్ల నేను రాజకీయంగా ఏం చేయలేకపోతున్నా. అందుకోసం కారోబార్గా విడిచిపెట్టినా. విడిచిపెట్టేసి రాజకీయంగా ఈరోజే అరంగేటం చేసిన. ఇక్కడ నుంచి ఏ ఎలక్షన్లు రాని అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తాను.
అందరికీ న్యాయం చేస్తాను. మళ్ళా పన్నెండు మంది పదమూడు మంది సర్పంచ్లు అయినరు ఇప్పటి వరకు, కానీ ఏ సర్పంచ్ కూడా అభివృద్ధి అనేది లేదు. కొత్త కొత్తగా వచ్చినప్పుడు ఒక ఏడా అభివృద్ధి చేయాలి, ఆడికి వెళ్ళి మళ్ళీ పాత కథలు చేయాలి. ఇది నాకు తెలుసు, ఎందుకంటే వాడు నేను కారోబార్గా చేసిన కాబట్టి నాకు తెలుసు ఇది. ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం అటువంటి పనులు జరగకుండా, అటువంటి పనులు ఏ పని కానీ జరగకుండా పకడ్బందీగా ప్రణాళిక తయారు చేసి ఊరును అన్ని విధాల ఊరును అన్ని విధాలా ఈరోజు నేను సహకరిస్తానని ఈ మీకు తెలియజేస్తున్నాను. హరీష్ రావు కానీ క్రాంతి అన్న కానీ ఈ ముగ్గురు కలిసి కూడా నాకు ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా.
గ్రామస్తులు అందరూ సహకరించారు.
ఖచ్చితంగా నా గ్రామస్తులు నా ఎంబడి ఉన్నారు, పని చేస్తా పని చేస్తా అని వాళ్ళ గ్రామస్తులకు తెలుసు కాబట్టి నేను వర్క్ చేసి నిరూపిస్తాను.